Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేసేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఫస్ట్ అయితే పొద్దున్న లేచిన వెంటనే ఇంక పెరట్లోకి వచ్చి పువ్వులు అయితే వేరుకుంటున్నాను. ఈరోజు అయితే సండే మార్నింగ్ చాలా లేట్గా లేచాను అనమాట. ఈరోజు స్కూల్ లేదనేసి ఇంకా పిల్లల హడావిడి కూడా ఏముండదు కదా ఎర్లీ మార్నింగ్కే, అందుకోసమే లేట్గా లేచాను అనమాట. ఇంకా నా ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ పట్టేసింది. ఇక్కడ అయితే ఫంక్షన్స్కి వెళ్ళటం వలన ఆ ఊరు ఈ ఊరు బాగా తిరగడం వల్ల బాగా ఫేస్కి అయితే ట్యాన్ పట్టేసింది అనమాట. సో నా దగ్గర ఉండే ముల్తాన్ మట్టి తీసాను అనమాట ఈరోజు పెట్టుకుందాం అనేసి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో నేనైతే ఎక్కువగా ముల్తాన్ మట్టి పెడుతుంటాను అనమాట. వీక్లీ వన్ టైం అయినా పెడుతూ ఉంటాను. బట్ ఈ యూట్యూబ్లో పడైతే నా ఫేస్కి అసలు మర్చిపోయాను. నేనైతే అసలు ఏం పెట్టుకోవట్లేదు, చాలా రోజులు అయిపోయింది అనమాట పెట్టి. ఈ యూట్యూబ్ వల్ల ఎడిటింగ్ అవి చేసుకోవడం వల్ల టైం లేక ఇంకా నేను చాలా రోజులు అయిందనమాట నా ఫేస్ని పట్టించుకోవడమే మానేశాను. నేనైతే ముల్తాన్ మట్టిని ఈ విధంగానే కలుపుకుంటాను అనమాట. సో నేను ఫస్ట్ అయితే ముల్తాన్ మట్టి తీసుకున్నాను కదా, అందులో వచ్చేసి రోజ్ వాటర్ అయితే వేస్తాను. రోజ్ వాటర్ నెక్స్ట్ టమాటో రసం కూడా నేనైతే వేస్తాను అనమాట. అందులో చిటికెడు పసుపు కూడా వేసుకుంటాను. లెమన్ వాటర్ కూడా 2 డ్రాప్స్ అయితే వేసుకోవచ్చు, హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ విధంగానే కలుపుకుంటే ఇంకా ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. ఇలా ఫేస్ ప్యాక్ వేసినాక 15 మినిట్స్ తర్వాత బాగా ఆరిపోతుంది కదా, అంతవరకు అయితే మనం వెయిట్ చేయాలి. సో తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుంటే ఇంకా ఫేస్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ వేసుకుంటే మనం వేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి మంచి గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది అనమాట ఫేస్. సో ఈ రోజు అయితే పెట్టుకున్నాను కాబట్టి రేపటికైతే స్కిన్ టోన్ మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ నాకు బాగా ఆరిపోయింది అనమాట 15 మినిట్స్ తర్వాత. సో నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి ఈరోజు సండే కాబట్టి ఇంక మా హస్బెండ్ చేపలు అయితే తీసుకొని వచ్చారు. సండే వచ్చిందంటే నాకు ఇంక ఈ బాధ తప్పదనమాట. ఎందుకంటే చేపలు ఇప్పుడు తెచ్చారు కదా, ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఈరోజు నేను లేవడమే ఇంక లేట్ అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసేసరికి ఇంకా చాలా టైం అయితే పట్టేస్తుంది. ఫ్రెష్గా ఉండే చేపలు అయితే వెళ్ళేటప్పుడు ఉన్నాయి అంటే ఇంకా అవే తీసుకొని వచ్చారనమాట. బ్లడ్ చూసారు ఎలా కనిపిస్తుందో. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది నేను పెట్టింది కాదు, మా నెక్స్ట్ గల్లీలో అయితే వినిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా చేపలను అయితే ఉప్పు కారం పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇలా కాసేపు పెట్టేసి ఉంచుకున్నాక ఫిష్ ఫ్రై అయితే ఫిష్ ఫ్రై, లేదా ఇగురు అంటే ఇగురు, పులుసు అయితే పులుసు, ఏదైతే అది చేసేస్తానమాట. ఆల్రెడీ కొన్ని చేప ముక్కలు అయితే ఉంచేసాను. అంటే తల తోకనే ఉంటాయి కదా, అవి అయితే పులుసు పెడదామనేసి కింద అయితే పెట్టేశాను. మిగతా మిడిల్లో ఉండే ముక్కలన్నిటికి కూడా ఇలా పసుపు కారం పెట్టేసి అయితే ఉంచుకుంటున్నాను కదా, ఏదైతే అది చేద్దామనేసి. సో నేనైతే ఇంకా అలాగే రెడీగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేసేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని.
ఈ చిన్న కళాయి అనేది నాకైతే ఇలా ఫిష్ ఫ్రైకి, చికెన్ పకోడీకి అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. సో నాన్ వెజ్ కోసం ఇది పెట్టుకున్నాను. ఇక్కడ రెండేసి ముక్కలు అయితే వేపుకుంటున్నాను ఇంకా.
బౌల్లో వేసేస్తాను. బాగా రోస్ట్ అయితే అయిపోయింది.
సో ఫస్ట్ అయితే ఇక్కడ రెండు ముక్కలు అయితే అయిపోయాయి అనమాట. ఇది వచ్చేసి రొయ్య చేప అని చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇందులో ముళ్ళులు కొంచెం ఎక్కువగా ఉన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ ఫ్రై అయిపోయినాక ఇంకా చేపల పులుసు అయితే పెడతాను. ఎవరికైనా సరే సండే వచ్చిందంటే ఫ్రీగా ఉంటారేమో కానీ నాకైతే అసలు ఇలానే టైం అయిపోతుంది అనమాట ఇంకా. సో నేనైతే ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈ ఆయిల్ కూడా వేస్ట్ అయిపోతుంది, ఇంకా అది యూజ్ కూడా చేయలేము మనము, అందులో వేయటానికి కూడా బాగోదు. ఇంకా ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఒకే ఒక ముక్క ఉంటే కళాయిలో పెట్టేసి ఇటు సైడ్ అయితే నేను ఇంకా పులుసుకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా వంట చేస్తుండగానే పక్కింటి ఆంటీ అయితే వచ్చింది, కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చింది.
పక్కింటి ఆంటీ వాళ్ళు ఇవి తీసుకొని వచ్చింది అనమాట. సో పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, సో అవైతే తీసుకొని వచ్చింది. గులాబ్ పువ్వులు, నెక్స్ట్ జంతికలు అండ్ జంతికలు, సుప్పులు, పొంగడాలు, ఎన్నప్పలు.
పక్కింటి ఆంటీ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట వైజాగ్ సంక్రాంతికి. ఇంక మనం వచ్చేటప్పుడు అయితే మనకి కొన్ని సారీ అనేది పంపిస్తూ ఉంటారు కదా పుట్టింటి నుంచి, ఇంకా ఆ ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడైతే ఇంక నా ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళు నా కోసం సారీ పంపించారు. ఇంకా సారీ అంటే ఏం పెద్దగా లేదు కానీ చుప్పులు అయితే చేశారు, అవి అయితే పంపించారు ఈ బాక్స్ అయితే. సో ఉదయానికి ఈ బాక్స్ అయితే పంపించింది కాబట్టి మా చిన్నోడు చూసారా స్కూల్ డ్రెస్తోనే ఉన్నాడు, కానీ ఇంకా ఏం పంపించింది అనేసి ఇంకా ఆతృత అయితే ఓపెన్ చేస్తాడు. ఈ చుప్పులు అయితే ఎక్కువ నువ్వులేసి పెద్దగానే చేసిందనమాట. సో ఈవేళ వీడియో వచ్చేసి ఇది, అంత పెద్దగా ఏమి వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you for watching. Bye bye.